Nellore నగరంలోని స్థానిక డిఆర్ ఉత్తమ హోటల్ నందు వైఎస్ఆర్సీపీ మైనారిటీ నాయకుడు సమీర్ ఖాన్ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానని, నేను వేరే పార్టీలోకి వెళ్తున్నానని, ఇదంతా అభూత కల్పనని, జగన్మోహన్ రెడ్డి మైనారిటీలకు nellore నగర సిటీ కేటాయించడం ఎంతో ఆనందమని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగరానికి చెందిన మైనారిటీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. అస్సలాము అలైకుం. గత 10 రోజుల ముందర కొన్ని సోషల్ మీడియాలో, అదేవిధంగా కొన్ని లోకల్ మీడియాలో నా మీద పార్టీ వదిలేసి వెళ్ళిపోతాను, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తీసుకొని నేను వదిలేసి తెలుగుదేశం పార్టీకి పోతాను, బీజేపీకి పోతాను, ఇంకో పార్టీకి పోతాను, ఇంకో పార్టీకి పోతానని రకరకాలుగా, కాంగ్రెస్ పార్టీ సీట్ తెచ్చుకుంటాను, ఈ రకరకాలుగా నా మీద వస్తూనే ఉన్నాయి. సరే, అది సోషల్ మీడియా కాబట్టి నేను నా నోట్తో రాజీనామా అని చెప్పలే. నా సభ్యతానికి నేను రాసి రాజీనామా అని నేను చెప్పలే. ఈరోజు నా కుటుంబ సభ్యులతో ఇక్కడ nellore లో ప్రముఖ వ్యక్తులు నాతో పాటు కూర్చున్నారు. సలీం భాయ్ కానివ్వండి, మా ఇండియా మోటార్ పార్ట్స్ మా పెదనాన్న కానివ్వండి, సలీం భాయ్ బాంబే ఏజెన్సీ కానివ్వండి, అంజద్ దాదా కానివ్వండి, ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం. పార్టీ మారేస్తా, పార్టీ మారేస్తా, పార్టీ మారేస్తా అని నా మీద విపిఆర్ గారితో వెళ్ళిపోతా, ఇంకోరితో వెళ్ళిపోతా, నారాయణ సార్తో రేపు నిన్న రాత్రియే మాట్లాడాను, ఆయన కాంపౌండ్ వాళ్ళు ఆయన బెడ్రూమ్లో పోయి మాట్లాడాను, నా మీద రకరకాలుగా మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకు మారాలబ్బా నేను జగనన్న పార్టీ ఎందుకు మారాలి? ఏ విధంగా ఎందుకు మారాలి అసలు? ఆయన అమ్మ ఒడికి పిల్లలకి చదువుతున్నాడని మానేయాలా, చదివిస్తున్నాడని, లేదా 18,000 మా ఆడపడుచులకి ఇస్తున్నాడని మానేయాలా? 2,30,000 కోట్లు ప్రజలకి డైరెక్ట్ ఇస్తున్నాడని మానాలా? ఎందుకు పార్టీ మారాలి నేను? ఈరోజు రాష్ట్రంలో దామాషా ప్రకారంగా మైనారిటీ ముస్లింలకు సీట్లు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. కార్పొరేషన్ పదవులు ఇచ్చాడు, మేయర్లు ఇచ్చాడు, చైర్మన్లు ఇచ్చాడు, ఈరోజు ఎమ్మెల్యేలు కూడా ఇచ్చేసి మా గౌరవం పెంచుతున్నాడు. అటువంటి వ్యక్తిని నేను ఎందుకు పార్టీ వదిలేసి పోతానబ్బా? ఏంది ఇది? నేను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, నేను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, పార్టీ మారే ప్రసక్తే ఉండదు. ఈరోజు నిన్న నారాయణ సార్ చెప్పుకుని వస్తున్నారు, 10కి 10 గెలుస్తాం, ఒక పార్లమెంట్ కూడా గెలుస్తాం. సార్ ఎలా గెలుస్తారు సార్? మీరు మర్సిడీస్ బెంజ్ వేసుకొని ఈరోజు ఫ్లైఓవర్ ఎక్కుతున్నారే, అది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కట్టింది ఫ్లైఓవర్ అది. ఈరోజు పెన్నా బ్యారేజ్ ఉందే, రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి ఆయన తనయుడు ఫినిష్ చేశాడు, అది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగనన్న చేసింది అది. ఈరోజు మీరు మైపాడ్ కాలువ మీదకు పోతున్నారే, అది ఆ రోడ్డు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వేసింది రోడ్డు అది. ఈరోజు బారాషహీద్ దర్గాలో ఒక దర్గాని పెంచడం కానీ, ఒక మినారా కట్టడం కానీ, దానికి ఆర్చులు కట్టి దాని అది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కట్టింది, వ్యక్తి పూజ కాదు అది. ఎందుకు పోవాలి పార్టీ మానేసి? వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒక ముస్లిం మైనారిటీకి nellore సిటీలో సీట్ ఇచ్చింది. 54 సంవత్సరాల తర్వాత ఒక మేయర్, మాజీ మేయర్, ఇప్పుడు ప్రజెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి ఇచ్చారు. ఆయనకి ఇచ్చిన తర్వాత 54 సంవత్సరాలు, 75 సంవత్సరాల తర్వాత nellore లో సిటీలో ఒక ముస్లిం క్యాండిడేట్కి ఇచ్చారు. ఈరోజు ఆయన అభివృద్ధి చేశాడంట. అభివృద్ధి చేసింది మాజీ మేయరు నారాయణ సార్, మీరు కాదు. ఈరోజు రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 150 కోట్ల నుంచి 200 కోట్లు అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఎటొస్తారు సార్? 10 రోడ్ల మీద రోడ్లు వేసేసి పగల కొట్టేసి డ్యామేజ్ పెట్టేశారు. షాదీ మంజిల్ మీరు పగల కొడితే జగన్మోహన్ రెడ్డి గారు షాదీ మంజిల్ కట్టించారు మమ్మల్ని. ఈరోజు ఎంతవరకు సమంజసం? మీరు ఉన్నారు కదా అని మాట్లాడేసి మా ముస్లిం సోదరులకి మాకు మాకు విడదీయాలనేసి మీరు డబ్బులు మొహం చూపించి విడదీయాలనేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు నారాయణ సార్. అదేవిధంగా ఈరోజు విపిఆర్ గారు రాజ్యసభ సభ్యులు, వివాహిత మనిషి, ఆయన ఒక పొలిటీషియన్ కాదు, he is a good business man.
ఆయనకి చెప్పేవాడంత కాదు, కానీ ఆయన నాకు వ్యక్తిగతంగా మంచి సన్నిహితులు కాబట్టి ఒక మీ ఫ్యాన్గా నేను చెప్తున్నాను సార్, వ్యక్తిగతం ఫ్యాన్గా మీ గుండెల్లో ఎప్పుడు జగనన్ననే ఉంటాడు సార్. మీరు సీఎంని కలవాలంటే ఈ ఇండియాలోనే 10 మందిలో మీరు వితౌట్ అపాయింట్మెంట్ కలుస్తారు సార్. మీరు వితౌట్ అపాయింట్మెంట్గా కలుస్తారు జగన్మోహన్ రెడ్డి. అదే కానీ చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే బీదా రవిచంద్ర గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, నారాయణ సార్, మెహర్ అజీజ్ మాజీ డిస్టిక్ ప్రెసిడెంట్, లాస్ట్లో టీడీ జనార్దన్, వీళ్ళందరి గేట్లు దాటి మీరు కలుస్తారు సార్. మీరు పెద్ద మనసుతో ఒకసారి ఆలోచించుకోండి. మీరు రాజీనామా చేశారు, కానీ ఇప్పుడు కూడా మీ మీద మాకు ప్రేమ ఉంది. ఈరోజు మీరు చేసిన నిర్ణయం మీరు ఆలోచిస్తారనేసి మాకు ఇప్పుడు కూడా ఉంది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక మైనారిటీని మబ్బజెప్పి సీట్ ఇస్తామని, ఎంపీ సీట్ ఇస్తామని, ఆ సీట్ ఇస్తామని, ఈ సీట్ ఇస్తామని తీసుకోపోయి రూరల్లో ఒక రెడ్డి గారిని పెట్టి ఒక మైనారిటీకి వెన్నుపోటు పొడిచిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెడ్డి, పెద్ద రెడ్డి గారిని దూరం పెట్టి ఒక మైనారిటీ ముస్లిం ఇచ్చిన పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అటు వైఎస్ జగనన్నకి Nellore parliament member rural incharge Adala Prabhakar Reddy గారికి, ఇతర జిల్లా ఎమ్మెల్యేల గారికి, ముఖ్యంగా nellore శాసనసభ్యులు మన అనిల్ కుమార్ యాదవ్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఒక ముస్లింకి మైనారిటీకి ఒక సీట్ తెచ్చాడు కాబట్టి, ఆయన ఇప్పించారు కాబట్టి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జగన్ అన్నకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.